నమస్తే, welcome to YNC news. Samarlakota మండలం అచ్చంపేట గ్రామంలోని ఎస్డబ్ల్యూపీసీ షెడ్ను వర్మీ కాంపోస్టు తయారీ విధానాన్ని పరిశీలించారు. అలాగే అచ్చంపేట గ్రామం కాపు కళ్యాణ మండపం వద్దనున్న సురక్షిత మంచినీరు ట్యాంకు వద్ద క్లోరినేషన్ ప్రక్రియ వివరాలను పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఉండూరు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా పరిశీలించి పాఠశాల విద్యార్థులకు వడ్డించి మధ్యాహ్న భోజనం నాణ్యతను స్వయంగా భుజించి తెలుసుకున్నారు. సామర్లకోట పట్టణ పరిధి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను సందర్శించి రోగులను అందుతున్న వైద్య సేవలను ఆయన పరిశీలించారు. సామర్లకోట మండలం హుసేన్పురం గ్రామంలో జరుగుతున్న ఇరిగేషన్ పనులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గోదావరి కాలువలో గుర్రపు డెక్క పూడికతీత పనులను పరిశీలించారు.
దాని అవతల ప్లేస్ ఉంది.
అది ఆక్యుపైడ్ ఉండుంటే ఈ పాటికి ఆ షేప్లో ఎందుకు ఉంటుంది కాంపౌండ్? ఇక్కడ వేయచ్చు అంటారా షెడ్? ముందర ఏముంది? కాదు కాదు, గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏం లేవా? ఏం ఆఫీస్ ఉంది? వాటర్ వస్తాయి పైకి.
వచ్చేసారు.
కాదు, కాదు.
బాబు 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 వెళ్ళిపో. నేను ఎవరు అడ్డుగా ఉండమనండి అన్న, పక్కనండి.
ప్యాకెట్ ఎక్కడ వేసారు? ఓకే. ఎంత స్పీడ్తో పోతాయి?
కవర్ చేసుకుని తీసుకురా అందరూ.
డొనేషన్ అది.
వెనుకుండి సార్ కొద్దిగా.
ఆర్థోటాలిడిన్ సొల్యూషన్ వేస్తారు సార్.
ఏమో అంతలేదు.
కలర్ కంపారిజన్ తోటి క్లోరిన్ కంటెంట్ చూస్తాం.
కాదు కదా, వాటర్లో ఏం కాంపౌండ్ వేస్తారు?
ఆర్థోటాలిడిన్.
ఇంజనీర్ కదా నువ్వు, మరి కెమికల్ కాంపోజిషన్ ఏం చదువుకున్నారు మీరు?
కాల్షియం హైపోక్లోరైట్.
ఎక్కడ రేజెంట్? రేజెంట్ ఎక్కడ?
రియేజెంట్ అందులో ఉంది.
అది నాకు.
అవునమ్మా, నాకు అర్థమైంది. ఇప్పుడు.